నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మా దగ్గర అయితే ఆడవాళ్ళకి ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం వర్క్ ఉంటుందండి. మీరు ముందుగా ఇదే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వలన చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంకా ఎవరికైనా వర్క్ కావాలంటే కూడా చాలా మంది మాకు ఫోన్ చేస్తారు కాబట్టి దానికోసం మేము లైక్ చేయమని చెప్తున్నాం. ఇప్పుడు విషయానికి వస్తే మా దగ్గర మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుందండి. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం, పెద్దవాళ్ళ ముసలోళ్ళకు సేవ చేయడం, దానితో పాటు మగవాళ్ళకు కూడా ఉంటాయండి. మగవాళ్ళకి చేయాల్సిన పని ఏంటంటే మగవాళ్ళకు ఉండే డ్యూటీలు కూడా చెప్తాను. మగవాళ్ళకైతే మాత్రం పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. వాడు వాళ్ళు మూడు పూటలు భోజనం కావచ్చు, దాంతోపాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే కల్పిస్తారు. అక్కడ వర్క్ ఏముంటుందంటే మగవాళ్ళకి టోటల్గా బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మా మేము మా స్టైల్లో అయితే పేషెంట్ అని చెప్తాము. పేషెంట్లు కొంతమంది కాలు చేయి ఇరిగిన వాళ్ళు పేషెంట్లు ఉంటారు. కొంతమంది వచ్చేసి వయసు ఎక్కువైపోయి నడవలేని పరిస్థితి, చేతగాని పరిస్థితిలో ఉన్నప్పుడు మా వాళ్ళకి మా ఆఫీస్కి కాల్ చేస్తే మేము వాళ్ళ దగ్గర పంపించడం జరుగుతుంది. కాబట్టి టోటల్ బెడ్ మీద ఉన్న పేషెంట్ని టోటల్గా మనమే చూడాల్సి వస్తుంది. తనకు సంబంధించిన డైపర్ వేయటం కావచ్చు, డైపర్ తీయటం కావచ్చు, స్నానం చేపియడం కావచ్చు, బట్టలు ఉతికేయడం కావచ్చు, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ వర్క్ చేసుకొని అక్కడే ఉండి ఉండాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంకో విషయం ఏంటంటే చాలా మందికి డైపర్ సపోర్టింగ్ అనేది చాలా మందికి అర్థం కాక ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నారు. కొంచెం మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తిగా చూసి పూర్తిగా చూసిన తర్వాత మీరు అర్థం చేసుకొని మీకు పని ఉంటేనే చెయ్యండి. ఎందుకంటే చాలా మంది టైం పాస్ కోసం ఏదో ఎంక్వైరీ కోసం కూడా చేస్తున్నారు. మన దగ్గర ఉండే వర్క్స్ ఏ ఏ విషయమైనా సరే మేము ఇదే ఛానల్లో పెడతాం కాబట్టి. ఇప్పుడు డైపర్ ఏంటంటే చేతగాని పరిస్థితిలో టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి టాయిలెట్ వెళ్ళినా సరే, బాత్రూమ్ వెళ్ళినా సరే మనమే టోటల్గా మనం చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏ విధంగా చేస్తామో అలా పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయటం ఉంటుందండి. ఆ సేవా భావంతో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నెంబర్లకు కాల్ చేసి రండి. అదే బేబీ కేర్ డ్యూటీలు అయితే మాత్రం చిన్నపిల్లల్ని చూసుకునే డ్యూటీలు అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళనే తీసుకుంటాం. చాలా మంది ముప్పై ఐదు నలభై యాభై సంవత్సరాలు వాళ్ళు కూడా ఫోన్లు చేసి మేము బేబీ కేర్ వెళ్తామని అంటున్నారు. కొంచెం పెద్దవాళ్ళని పెట్టుకోరండి. ఎందుకంటే చిన్న పిల్లల్ని చిన్న వయసు వాళ్ళనే చిన్న పిల్లల దగ్గర పెట్టుకుంటారు కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం కాల్ చేయవచ్చు. దీనితో పాటు ఇంటి పని, వంట పని డ్యూటీలు కూడా ఉన్నాయండి. ఇంటి పని, వంట పని అంటే ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వర్క్ అంతా టోటల్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటంటే పొద్దున్నే టిఫిన్స్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం భోజనం కావచ్చు. ఈ మూడు పూటల భోజనంతో పాటు ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, దానితో పాటు ఇల్లంతా డస్టింగ్, ఎక్కడన్నా దుమ్ము ధూళి ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొని అక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనం ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము, మేమే మా ఆఫీస్ నుంచి ఇస్తాము కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఆడవాళ్ళకి patient care taker diaper supporting డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకి patient care taker diaper supporting డ్యూటీలు కూడా ఉంటాయండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి. ఏజెంట్ కమిషన్ వచ్చేసి ఆరు వేలు ఇస్తున్నాము. ఏజెంట్ కమిషన్ ఏమంటే మీరు ఎవరినైనా పంపిస్తే, కొత్త వాళ్ళని ఎవరినైనా పంపిస్తే వాళ్ళకు ఫస్ట్ నెల పన్నెండు వేలు జీతం అని చెప్పండి, రెండో నెల నుంచి పద్దెనిమిది వేలు అని చెప్తే మీరు ఆరు వేలు ఎవరు పంపిస్తారో వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళకి మంత్ అయిపోగానే వాళ్ళకి ఇచ్చేస్తాము. పన్నెండు వేలు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇస్తాము. సెకండ్ మంత్ నుంచి కంటిన్యూ వాళ్ళకే పద్దెనిమిది వేలు వెళ్ళిపోతాయి. కాబట్టి ఏజెంట్ కమిషన్ గురించి కూడా చెప్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే కాల్ చేయండి.